Jai Hind friends, welcome to our channel Fauji's Journey. So ఈరోజు టాపిక్ అయితే చూస్తున్నారుగా, స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఇదే ఈరోజు మన టాపిక్. అంటే స్కోర్ కార్డ్ అనేది ఎప్పుడు వస్తుంది, ఎగ్జామ్ results అనేది ఎప్పుడు రిలీజ్ అవుతాయి, నార్మలైజేషన్లో మనకి ఎన్ని మార్క్స్ కలుస్తాయి. సో ఇది ఈరోజు టాపిక్. అండ్ నేనైతే మీ టైం అస్సలు వేస్ట్ చేయాలనుకోవట్లేదు, అందుకే వీడియోలో స్పీడ్ స్పీడ్గా అయితే చెప్పేస్తున్నా. సో మీరు కూడా వినండి. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And let's get into the video. So score card అనేది ఎప్పుడు వస్తుందంటే మనకి ఆఫ్టర్ results, అంటే results తర్వాత అయితే వచ్చే అవకాశం ఉంది. results తర్వాత మనకి స్కోర్ కార్డ్ అనేది రిలీజ్ చేస్తాడు. సో ఈ స్కోర్ కార్డ్ అనేది మనకి May second week or third వీక్లో అయితే రిలీజ్ అవ్వచ్చు. ఈ May second week third week తర్వాత మనకి అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే physical ఎప్పుడు ఉంటుందని. సో ఈ physical ఎప్పుడంటే మనకి June second week or third week. ఎందుకంటే మనకి ఫస్ట్ వీక్ షెడ్యూల్ మొత్తం ఫుల్ బిజీ. జూన్ 1st అయితే మనకి ఎలక్షన్స్ అనేవి కంప్లీట్ అవుతాయి. అండ్ జూన్ 4th వచ్చేసి మనకి ఎలక్షన్ results అయితే ఉంటుంది. అండ్ ఈ results తర్వాత మనకి జూన్ 6th అయితే ప్రమాణ స్వీకారం. సో ఇలా జూన్ ఫస్ట్ వీక్ మొత్తం మనకైతే ఎలక్షన్స్తో నిండిపోయింది. సో జూన్ సెకండ్ వీక్లో అయితే మనకి results వచ్చే అవకాశం ఉంది. అండ్ నా టైంలో అయితే నాకు 20 to 22 డేస్లో అయితే results తర్వాత అయితే ఫిజికల్కి పిలవడం జరిగింది. సో ఫిజికల్లో అయితే ఎవరు నెగ్లెక్ట్ చేయొద్దు, అందరూ physical కోసం అయితే బాగా ప్రాక్టీస్ చేయండి. అండ్ ఇంకెక్కడ కొంతమందికి అయితే డౌట్ ఉండొచ్చు, బ్రో జూన్ సెకండ్ వీక్లోనే physical ఎందుకు ఉండొచ్చు అంటే చెప్పాను కదా, జూన్ ఫస్ట్ వీక్లో full schedule and third week కూడా కావచ్చు. మ్యాక్సిమం సెకండ్ వీక్లోనే అయితే results ఇచ్చేస్తాడు. సో మీరైతే ప్రిపేర్డ్గా ఉండండి. సో ఇలా మనకి మే సెకండ్ వీక్లో అయితే results వచ్చిన తర్వాత 10 to 15 days అనేది స్కోర్ కార్డ్ అనేది ఉంటుంది. ఈ 10 to 15 డేస్లో అయితే మీరు డౌన్లోడ్ చేసుకోండి, మళ్ళీ తర్వాత ఉండదు. అండ్ ఇప్పుడు అసలైన టాపిక్. సో అందరికీ ఉండే డౌట్ ఏంటంటే మరి నార్మలైజేషన్ కలుస్తాయా అని. సో ఈ నార్మలైజేషన్ కలుస్తాయా అంటే అది షిఫ్ట్ని బేస్ చేసుకుని అనేది ఉంటుంది బ్రో. సో మనది హార్డ్ షిఫ్ట్ అయితే మనకి నార్మలైజేషన్లో ఎక్కువ మార్క్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ నార్మల్ షిఫ్ట్ అయితే అంతగా మార్క్స్ అనేవి కలవు. అండ్ కొంతమందికి అసలు మార్క్స్ కూడా యాడ్ అవ్వని అవకాశం అయితే ఉంటుంది. సో హార్డ్ షిఫ్ట్ వాళ్ళకైతే ఎక్కువ మార్క్స్ కలిసే అవకాశం ఉంది. అండ్ ఎక్కువ మార్క్స్ అంటే మళ్ళీ మీరు ఒక 20-30 అని అనుకోకండి. సో 20-30 మార్క్స్ అయితే ఎవరికి కలవవు, మ్యాక్సిమం 6 to 8 marks అయితే కలుస్తాయి. అది టఫ్ పేపర్ టఫ్గా ఉన్న వాళ్ళకైతే 6 to 8 marks అనేవి కలుస్తాయి.
అండ్ లాస్ట్ టైం వచ్చేసి highest marks 12, I think 12 అనేవి కలిసింది. అది highest marks, hardest shift. So 12కి మించి కలవడం అనేది కూడా ఉండదు. సో మీరు నార్మలైజేషన్లో ఎక్కువ మార్క్స్ అయితే కలుస్తాయని అయితే ఎక్స్పెక్ట్ చేయకండి. మీకు వచ్చిన మార్క్స్ కంటే ఒక 2 to 3 or 5 to 6 అనేవి అయితే కలుస్తాయి. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీకు ఇలా SSC GDకి సంబంధించినవి కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా అందరికైతే రిప్లై ఇస్తాను. అండ్ వీడియోని అయితే ఇప్పటివరకు లైక్ చేయకపోతే ఒక లైక్ చేసి వెళ్ళండి. సో ఎందుకంటే ఇది మరికొందరు ఆస్పిరెంట్స్కి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.